మనం ఇవాళ పెసర రొట్టె వేసుకుందామండి. పెసర రొట్టెకి ఇలా పెసలు నానేసుకున్నాను నేను. నేను ఈవినింగ్ నానేసానండి ఫైవ్ ఆ టైంకి. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అవుతుంది ఇప్పటికి నానేసి. సో నేను ఇవి వాటర్ రిమూవ్ చేసుకుని నేను మిక్సీ వేసుకుంటాను. చూసారు కదండి, నేను పచ్చిమిరపకాయలు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకున్నానండి. నేను హాఫ్ కప్పు నేను పెసలండి. పచ్చిమిరపకాయలు నేను కొంచెం స్పైసీగా తింటాను, అందుకని పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఇది మిక్సీ వేసేద్దాము. చిన్న పసుపు యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చండి మనము. సో చూసారు కదండి, నేను పసుపు యాడ్ చేసుకున్నాను, అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకుందాము పేస్ట్ లాగా. కొంచెం వాటర్ యాడ్ చేసుకుని చూసారు కదండి, మిక్సీ వేసుకుంటే మనకి పేస్ట్ ఇలా వస్తుంది. చూసారు కదా, పేస్ట్ వచ్చింది కదా. ఇప్పుడు ఇది ఇలాగా చూసారు కదా, ఇలాగా మరీ పలచగా కాదండి, మరీ చిక్కగా కాదు, ఇలా చేసుకోవాలి. లోపల మనం ఏం చేయాలంటే ఇడ్లీ రవ్వ ఉంటుంది కదండి, మనది ఏ ఏ బ్రాండ్ అయినా పర్లేదు, నేను శ్రీలలిత యూజ్ చేసుకుంటున్నాను. ఇది మనము ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వ వేసుకోవాలండి. ఇది ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము ఈ రవ్వలో. వాటర్ యాడ్ చేసుకుని నేను ఒక టూ టైమ్స్ క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసిన రవ్వ ఉంటుంది కదా, అది ఇందులో యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఒకసారి చూసుకోండి, సరిపోతే డైరెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే ఒకసారి కొంచెం వేసుకోవచ్చండి మళ్ళీ మనం సాల్ట్. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. ఎప్పుడు మనము ఇడ్లీ పిండి అట్టు ఇడ్లీ పిండి రొట్టెలు ఇవి కాకుండా పెసలతోటి నెక్స్ట్ ఇలాగే మనము బొబ్బర్లతోటి వాటితోటి కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ టైం అవి కూడా పెడతాను. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఇలాగ ఇలా ఇలా చేసుకోవాలి మనం. సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ లోపున మూకుడు పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆ మూకుడు హీట్ ఎక్కుతుంది కదండి, అప్పుడు ఆయిల్లో మనము ఇది వేసేసుకోవాలి. యాక్చువల్లీ ఇందులో ఆనియన్స్ ఇష్టమైన వాళ్ళు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి. అది మీ దీన్ని బట్టి ఆనియన్స్ ముక్కలు కట్ చేసుకుని డైరెక్ట్ ఈ పిండిలో కలిపేసుకోవడమే. అలా కూడా చాలా టేస్ట్ బాగుంటుందండి. అల్లం ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు అల్లం, పచ్చిమిరపకాయలు ఇలాగ మనం ఇష్టం అండి. పచ్చిమిరపకాయలు, అల్లము, ఇంకా ఇంకా మనకి ఇంకొంచెం స్పైస్ కావాలనుకుంటే పచ్చిమిరప ముక్కలు, అల్లము, నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కలుపుకోవచ్చు. నేను ప్లైనే వేసాను ఇప్పుడు, నాకు ప్లైనే ఇష్టము, అందుకని స్పైసీగా ప్లైన్ వేసుకున్నాను. సో తప్పకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలాగ బాగుంటుంది, అది కూడా బాగుంటుందండి. ఇప్పుడు మనము లిడ్ పెట్టేసుకుందామండి. పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి ఎర్రగా కాలిపోతుందండి.
చూసారు కదండి, మూత తీస్తాను. మనకు అసలు ఇబ్బంది పెట్టదండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. మీరు ఉల్లిపాయలు అవి వేసినా మీకు ఇది ఎలాగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ తేలిపోయింది. ఇది మనం వెనక్కి తిప్పేసుకోవడమే. చూసారు కదా, వావ్, ఎమ్మీగా ఉంది కదండి చూడ్డానికే. మనం ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదండి. చూస్తారు కదా, నేను ఇందాక వేసిన టూ స్పూన్స్ ఆయిల్ అలా ఉండిపోయింది ఇంకాను. ఇప్పుడు చూడండి, ఇది కూడా మనం ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం చుట్టూకి వచ్చేస్తుంది. అస్సలు ఆయిల్ తీసుకోదండి, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటే మనకి ఏదో తిన్నాము అని ఫీలింగ్ కూడా ఉంటుంది. ఎప్పుడూ ఒకే రకం అయితే బోర్ కొట్టేస్తుంది. అందుకని ఇదిగో ఇలాగా ట్రై చేస్తున్నాము. ఒకసారి ఒకరోజు పెసలు, ఒకరోజు బొబ్బర్లు, హెల్త్కి కొంచెం మంచిది కదండి. పిల్లలకు కూడా నెమ్మదిగా ఇలాంటివి అలవాటు చేయొచ్చు. పిల్లలు ఇంకా బాగా లైక్ చేయాలంటే ఇందులోనే మనం క్యారెట్, కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ ఇలాంటివి వేసామనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఇంగువ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం అండి, ఒక్కొక్క ఫ్లేవర్ తోటి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. ఇంకా ఆల్మోస్ట్ అండి, ఇంకా సిమ్లో పెట్టుకుని ఒకసారి ఇది ఉడకనిద్దాము. మనము రివర్స్ తిప్పుకున్నాక ఒకసారి సిమ్లో పెట్టుకోవాలండి. ఇందాక నేను హైలోనే పెట్టుకున్నాను, ఒక త్రీ మినిట్స్లో కాలిపోయింది రొట్టి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని మాత్రము ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలండి, ఎందుకంటే లోపల వరకు ఉడకాలి కదా, అందుకని. ఇంకా లిడ్ పెట్టకూడదండి, లిడ్ పెడితే పైది మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంటే క్రిస్పీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా రెడ్డిష్గా గ్రీన్గా చాలా ఎమ్మీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you, thank you for watching. Yummy కదండి, యమ్మీ యమ్మీగా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదిగో వెనకాతలు కూడా ఇదిగో వచ్చింది కదండి, ఇదిగో. కాకపోతే ఒక ఫైవ్ మినిట్స్ మాత్రం మగ్గనివ్వాలి, ఎందుకంటే ఇది మధ్యన మళ్ళీ ఉడకపోతే మళ్ళీ బాగోదు కదండి, అందుకని చెప్తున్నాను. ఆల్రెడీ ఉడికిపోయింది, కాకపోతే ఇంకొంచెం ఉడకనిస్తే బాగుంటుంది. మెత్తగా కూడా ఉంటుందండి, పెద్దవాళ్ళు కూడా తినడానికి బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అయితే ఇంక చెప్పనవసరం లేదు. యాక్చువల్గా కొంచెం రవ్వ మనం అప్పుడు తక్కువ వేసుకోవచ్చు, యాక్చువల్గా వేసుకోకపోయినా పర్వాలేదు. అప్పుడు మనం కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి పెసలు. కోర్స్గా గ్రైండ్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు మనము, ఇబ్బంది పెట్టదు, రొట్టి బాగానే వస్తుంది. షుగర్ పేషెంట్స్కి అయితే అలా మనం రవ్వ యాడ్ చేసుకోకుండా కూడా మనం కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఉల్లిపాయలు అవన్నీ వేసుకుని వేసుకుంటే, కాకపోతే సిమ్లో పెట్టుకుని మనము ఉడకనివ్వాలండి, ఎందుకంటే అంతా పెసలే కదా, లోపల కొంచెం నెమ్మదిగా మనకి ఉడుకుతుంది ఆ పెసలు. ఇప్పుడు రవ్వ వేయబట్టి మనకి లోపల వరకు ఉడికిపోతుందండి తొందరగా. మనం ఒకవేళ రవ్వ వేయకపోతే రవ్వ వేయకపోతే కనుక ఎక్కువసేపు మనము కుక్ చేసుకోవాలి. టర్న్ తిప్పాక ఒక ten to fifteen minutes cook చేసుకోవాల్సి వస్తుంది అప్పుడు. ఇప్పుడైతే మనకి ఇగో చూస్తారు కదండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. చూస్తారు కదా, అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. యమ్మీ కదండి, వావ్. చూస్తారు కదా, టర్న్ తిప్పాక కూడా.
Wow, yummy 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 pesarattu ready. Thank you.